ఇందాక ఏంపి పక్కకు పెట్టిన చికెన్ ఫ్రైని ఇప్పుడు ఈ బౌల్లో ఇప్పుడు ఆనియన్స్, ఉల్లి, పచ్చిమిర్చి అన్నీ ఏంపి నూనె పోసి ఏంపి తగినంత ఉప్పు, కారం, పసుపు వేసి ఏంపి పక్కకు పెట్టాము. ఇప్పుడు ఇప్పుడు ఇది ఫ్రై చేసిన ఏంపుడు ఈ తాలింపులో వేయాలి. తాలింపులో వేసాక రెండు నిమిషాలు పాటు కలబెట్టాలి. ఎందుకంటే తాలింపు వేసాం కదా, మొత్తం కర్రీస్కి అంటుకో కర్రీస్కి కల మొత్తం కలబెట్టాలి. మొత్తం తాలింపు అంతా కర్రీను తాలింపు కలబెట్టాలి. ఇప్పుడు ఫ్రై చేసింది తాలింపు మొత్తం ఆనియన్స్, పచ్చిమిర్చి అంతా ఇలా కొద్దిసేపు ఏంపాలి. మళ్ళీ ఏంపినాక ఒక టూ మినిట్స్ ఆగి ఇలా ఏంపాక రెడ్ కలర్లో చికెన్ రావాలి. బాగా ఏంపినందుకు రెడ్ కలర్లో చికెన్ వచ్చేసింది. వేపాక ఇప్పుడు వాటరు తీసుకొని ఒక గ్లాస్ వాటరు పోయాలి. గ్లాస్ వాటర్ పోస్తున్నాను, కొంచెం వాటరు. ఫ్రై అవసరం లేదా అనుకున్నప్పుడు ఇలా వాటర్ పోసుకొని చాలాసేపు ఉడికిస్తే మళ్ళీ ఫ్రై విధంగా అవుతుంది. ముక్కలు వచ్చేసి గట్టిగా ఉంటుంది. కాబట్టి ఇక బాగా ఉడికించాక ఒక పది నిమిషాలు ఉడకబెట్టాక మొత్తం వాటర్ అంతా గుంజుకుపోయాక మళ్ళీ తర్వాతకి లాస్ట్కి మసాలా యాడ్ చేయాలి. తర్వాతకి కొత్తిమీర యాడ్ చేయాలి. చికెన్ కర్రీ రెడీ.
ఇప్పుడు వాటర్ పోసాం కదా, కొద్దిసేపు కలబెట్టాలి. చికెన్ పీస్ గట్టిగా ఉందో ఒక్కసారి చూడాలి. ఇలా గరిటెతో గట్టిగా ఉందా లేదా చూసి, ఇప్పుడు వరకు అయితే గట్టిగా అయింది. మరీ వాటర్ గుంజాక మరీ ఇంకా గట్టిగా అవుతుంది, టేస్ట్ వస్తుంది. కొంచెం మనం మసాలా వేస్తే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇంకా మనం మసాలా వేయలేదు, మసాలా వేద్దాము. ఒక ఫైవ్ మినిట్స్కి ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం. అది వేడి చేశాక పైకి ఉమ్మగిల్లినట్టుగా వచ్చినప్పుడు మసాలా వేయాలి. ఇప్పుడు బాగా మసిలింది కాబట్టి ఇలా వచ్చినప్పుడు చికెన్ మసాలా వేయాలి. మరీ ఎక్కువ మసాలా వేయకుండా లైట్గా మసాలా వేస్తే చక్కగా రుచిగా ఉంటుంది. మనం తగినంత మసాలా వేసామంటే చక్కగా ఫ్లేవర్ వస్తుంది. తర్వాతకి ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు మసలబెట్టాలి. ఇప్పుడు మసాలా వేసాము కాబట్టి కలబెట్టాలి. హాఫ్ అన్ అవర్ పడుతుందండి చికెన్ కర్రీ తయారు చేయడానికి. ఇప్పుడు కంప్లీట్ అయిపోయేది చికెన్ కర్రీ. ఓన్లీ ఇప్పుడు డెకరేషన్కి మా కొత్తిమీర ఉన్నా లేకపోతే పుదీనా ఉన్నా వేసుకోవచ్చు. మరి కొద్దిసేపు ప్లేటు పెట్టేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు తర్వాతకి ఉడికినాక డెకరేషన్కి కొత్తిమీర వేద్దాము.